Srikakulam పట్టణంలోని గుజరాతీపేట నాగావళి నది ఒడ్డున విరాజిల్లుతున్న శ్రీ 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 దుర్గమ్మదేవి ఆలయం భక్తుల విశ్వాసానికి చిరునామాగా నిలుస్తుంది. ఈ ఆలయంలో గత పదిహేను సంవత్సరాలుగా అమ్మవారు భక్తులు కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లిగా ప్రత్యేక గుర్తింపు పొందారు. అమ్మవారికి ఆషాఢ మాసంలో పౌర్ణమి రోజు సారి పెట్టడం ఆనవాయితీగా జరుగుతుంది. ఈ సారిలో ఏం పెడతారు అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ ఆలయ స్థితి కూడా ఎంతో ప్రత్యేకమైనది. విజయవాడ కనకదుర్గ అమ్మవారు కృష్ణానది పశ్చిమ తీరాన ఎలా ఉన్నారో అలాగే శ్రీకాకుళంలోని నాగావళి నది పశ్చిమ దిశలో ఈ దుర్గమ్మ దేవి ఆలయం ఉన్నది. ఇది భౌగోళికంగా మాత్రమే కాక ఆధ్యాత్మికంగా కూడా ఎంతో శక్తివంతమైన ప్రదేశంగా భక్తులు భావించబడుతుంది. ప్రతి సంవత్సరం శ్రావణ మాసం మరియు కార్తీక మాసంలో ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించబడతాయి. ముఖ్యంగా దసరా శరన్నవరాత్రుల్లో తొమ్మిది రోజుల పాటు అమ్మవారికి తొమ్మిది రూపాల్లో భక్తులకు దర్శనమిస్తారు. ఈ సందర్భంగా ఆలయం భక్తులతో నిండిపోతుంది, దేవి మహత్వాన్ని ప్రతిబింబిస్తుంది. ఇటీవల జరిగిన ఆషాఢ మాస పౌర్ణమి సందర్భంగా అమ్మవారికి సారే ప్రత్యేక పేరుతో ప్రత్యేక నివేదన కార్యక్రమం నిర్వహించబడింది. ఇందులో భాగంగా భక్తులకు సుమారు నలభై రకాల పండ్లు, కూరగాయలు, స్వీట్లు మరియు వంటకాలు తయారు చేసి వాటిని ఊరేగింపుగా ఆలయానికి తీసుకువెళ్లి అమ్మవారికి సమర్ప
శ్రీ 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 దుర్గాభవాని ఆలయం గుజరాత్పేట నాగావళి పశ్చిమ తీరాన వెలుస్తున్నది. అమ్మ ఇక్కడ స్వయంభుగా పుట్టిందండి. ప్రతి సంవత్సరము ఆషాఢ మాసము పౌర్ణమి రోజున ప్రతి ఒక్క భక్తులు తమ శక్తి కొలది అమ్మవారికి మనందరికీ అమ్మలగన్నమ్మ, ముగ్గురమ్మలకు మూలపుటమ్మ, విజయవాడ కనకదుర్గమ్మ అయిన ఆ తల్లి మనందరింటికి ఆడపిల్లగా భావించి అందరము కలిసి అమ్మవారికి ఒక నలభై ఒక్క రకంగా సారి పళ్ళు, స్వీట్లు, అరిసెలు, చిలకలు, పొంగులు మొత్తం అన్ని రకాల చలివిడితోనే అన్ని నైవేద్యాలతోనే అమ్మవారికి సమర్పించి ఊరేగింపు తీసుకొని ప్రతి సంవత్సరం తీసుకొచ్చి తల్లి దగ్గరికి వస్తున్నాము. ఈ ఆషాఢ మాసము అమ్మవారికి సారి పెట్టడం వల్ల ఆ చల్లని తల్లి మనందరికీ, మన కుటుంబాలకి, మన పిల్ల పాప గోవు గొడ్డు వ్యాపారం అందు పాడి అందు పంట వల్ల అన్ని వేళలా మనందరినీ చల్లగా కాపాడుతూ కుడిభుజంగా కాపు వస్తుందని చెప్పి మనందరం మనస్ఫూర్తిగా కోరుతున్నాము. అన్ని అమ్మ అని పిలిస్తే మన కన్న తల్లి అయినా పక్కకి రాకపోవచ్చు, కానీ ఆ జగజ్జన్ని లోకమాత అయినా ఆ దుర్గాభవాని అమ్మ అని పిలిస్తే పిలిచిన వెంటనే కోరిన వారి కొంగు బంగారమై వారి కోరికలు తీరుస్తుంది. కాబట్టి ఈ ఆషాఢ మాసము పౌర్ణమి రోజున అమ్మవారికి మనమందరం కలిసి సారి పెడుతున్నాం.
ఆషాఢ పౌర్ణమి సందర్భంగా నిర్వహించిన సారి నివేదన కార్యక్రమంలో ప్రత్యేక ఆకర్షణగా లడ్డూలు, మైసూర్పాకులు, చిలుకలు, కజ్జికాయలు, అరిసెలు, పొంగడాలు వంటి స్వీట్లు ఉమ్, బెల్లం మరియు పంచదారతో తయారైన ప్రత్యేకించిన చలివిడి, అలాగే చింతపండు పులిహోర, నిమ్మరసం పులిహోర వంటి రుచికరమైన పదార్థాలు భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో తయారు చేసి అమ్మవారికి సమర్పించారు. ఈ సన్నివేశం భక్తి భావంతో కూడిన ఒక పండుగ వాతావరణాన్ని తలపించింది. అమ్మవారికి సమర్పించిన సారి నివేదన అనంతరం ఆలయ ప్రాంగణంలో భక్తులు ఆ ప్రసాదాన్ని పంచడం కూడా జరిగింది. అమ్మవారికి ప్రేమగా సమర్పించిన ఈ నలభై రకాల వంటకాలు, స్వీట్లు, పులిహోర, చలివిడి వంటి ప్రసాదాలు భక్తులందరితో భాగస్వామ్యం చేయడం ద్వారా ఆధ్యాత్మిక ఆనందం ఇంకా విస్తరించింది. ఈ సందర్భంగా భక్తి, సమూహ సానుభూతి, అన్నదాన మహత్యం కలిగిన పవిత్ర దృశ్యంగా నిలిచింది.